హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ బియ్యం పిండితో పప్పు చెక్కలండి. చాలా పర్ఫెక్ట్గా చాలా క్రిస్పీగా ఈ పప్పు చెక్కలు అనేది ఎలా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో అయితే చూపించాను. చాలామంది పప్పు చెక్కలు చేసుకుంటారు కానీ మధ్యలో అయితే వేగకుండా ఉంటాయి, చుట్టూ వేగినా మధ్యలో అయితే వేగకుండా ఉంటాయి, చాలా గట్టిగా ఉంటాయి, పర్ఫెక్ట్గా అయితే రావండి. అన్నీ కూడా సరి సమానంగా వాళ్ళు బాగా వేసుకున్నా సరే ఎక్కడో కాడ తేడా వచ్చి మాత్రం పప్పు చెక్కలు అనేది కొంచెం గట్టిగా అనేది వచ్చేస్తాయి. కాబట్టి అవేమీ లేకుండా చాలా పర్ఫెక్ట్గా పప్పు చెక్కలు అనేది ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చెప్పానండి. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీరు కూడా ఈ చెక్కలు మీకు పర్ఫెక్ట్గా చేసుకోవడం అయితే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే నేను వరిపిండి అయితే తీసుకున్నాను. మన కోటా రైస్ ఉంటుంది కదండి, కడిగి ఎండబెట్టి మిల్లు అయితే పట్టించుకున్నాను. మూడు కేజీలు అయితే ఉంటుందండి దగ్గర దగ్గరలో మనకి మూడు కేజీలు రెండు కేజీలన్నర పిండి అయితే ఉంటుంది. ఇలా మిల్లు కాడించుకొని మెత్తగా అయితే ఉండాలి పిండి. ఇప్పుడు నేను శనగపప్పు అయితే కొంచెం నానబెట్టుకున్నానండి. ఒక గంట ముందు రెండు గంటల ముందైనా సరే ఇలాగా శనగపప్పు అయితే నానబెట్టుకోవాలి. మీరు సగ్గుబియ్యం కూడా నానబెట్టుకోవచ్చు, ఇందులో వేసుకోవచ్చు, పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే వేడి నీళ్ళు కూడా మనం మరబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే చూడండి, నేను తీసుకున్న పిండికి ఈ మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం కూడా వేసు ముద్ద ముద్ద చేసుకొని వేసుకోవాలి. నేనైతే ఈ పచ్చిమిరపకాయలు అల్లం కూడా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలండి మిక్సీలో వేసుకొని. చూడండి, ఇలా పేస్ట్ మళ్ళీ మళ్ళీ కారం అయితే ఏమండి, ఈ కారమే మనకి ఈ పిండి అంతా కూడా ఉండాలి. అలాగే కరివేపాకు అండి, నేను కొంచెం కరివేపాకు ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఇలా బాగా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ అయితే వెన్న అండి. మనకి పప్పు చెక్కలకి వెన్న అనేది కంపల్సరిగా వెన్న అనేది బాగుంటుందండి. వెన్న కానీ లేకపోతే బటర్ కానండి. మరి ఆయిల్ అది వేసినా సరే అంత క్రిస్పీగా అయితే మనకి రావండి. కాబట్టి ఫస్ట్ చాయిస్ మాత్రం వెన్న కానీ, మన ఇంట్లో తయారు చేసుకున్న వెన్న కానీ బటర్ కానీ వేసుకోండి. నేను తీసుకున్న పిండికి వెన్న అయితే వేసుకుంటున్నాను. వెన్న అనేది మనం పర్ఫెక్ట్గా వేసుకుంటేనే పప్పు చెక్కలు అనేది మంచి క్రిస్పీగా చాలా బాగా అనేది వస్తాయి. ఇప్పుడు నేను ఈ పొడిపిండి చూ పొడిపిండి ఉంది కదండి, మన వెన్న ఫ్రిడ్జ్లో తీసుకుని వెంటనే కాకుండా కొంచెం బయటను పెడితే మామూలు టెంపరేచర్లోకి వస్తుంది మెత్తగా. అప్పుడు మనం ఈ బియ్యం పిండిలో వేసి కలుపుకోవాలి. వెన్న తక్కువ వేసుకున్నా ఉంటే గట్టిగా అనేది ఉంటుంది. వెన్న అనేది పర్ఫెక్ట్గా వేసుకున్నారంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. అలా మరీ ఎక్కువగా కూడా వేసేసుకోకూడదు, చాలా మె చాలా గుండగా అయిపోతాయి. కాబట్టి పర్ఫెక్ట్గా వేసుకోవాలి. పిండిలో పిండిలోని వెన్న అంతా కూడా బాగా కలాలి. అలాగైతేనే మనకి మనకి పప్పు చెక్కలు అనేది చాలా క్రిస్పీగా గుల్లగా కూడా వస్తాయండి. కాబట్టి ఫస్ట్ మాత్రం మనం కంపల్సరిగా ఈ పిండిలోని వెన్నంతా కూడా కలిసిపోయేలాగా చాలా సేపు బాగా కలుపుకోవాలి. పొడి పొడిగా అయిపోవాలి. ఈ వెన్న పిండి కూడా కలిపి మనకి పొడిగా పిండిలో అయితే అయిపోవాలంటే మనకి పిండిలో ఈ వెన్న అనేది బాగా కలిసిపోవాలి.
కంపల్సరీ టిప్స్ అయితే మీరు ఫాలో అవ్వండి, మనకి పప్పు చెక్కలు అనేది బాగా చేసుకోగలుగుతారు. ఇలా రెండు చేతులతో కూడా ఈ పిండి వెన్న కూడా బాగా కలుపుకోవాలి. మనకి పొడిగా పిండిలు అయితే అయిపోవాలి, అప్పటి వరకు చేసుకోవాలి. చూడండి, మనం ఇలా చేతితో తీసామంటే ఇలా ఉండైతే అవ్వాలి. ఇలాగైతే మనకి వెన్న సరిపోయినట్టు. మీకు ఇలా ఉండగానే అవ్వకపోతే ఇంకో కొంచెం వెన్న అయితే వేసుకోవాలి, కానీ కంపల్సరీగా ఇలా ఉండైతే అవ్వాలండి మనం చేతితో తీసుకున్నప్పుడు. మీ కాడ పోనీ అవి లేకపోతే వేడివేడి ఆయిల్ అయినా సరే వేసుకొని కలుపుకోండి. బాగా మరగబెట్టిన ఆయిల్ కూడా వేసుకొని కలుపుకోండి. అలాగే నేను తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అన్నీ కూడా ఇప్పుడే వేసుకోవాలి. తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత పచ్చెనపప్పు నానబెట్టాను కదండి, పచ్చెనపప్పుని కూడా ఇలా తీసి ఇందులో అయితే వేసుకోవాలి. పెసరపప్పు కూడా వేసుకోవచ్చు నానబెట్టి, సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు, మూడు కలిపి కూడా వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసినవి ఉన్నాయి కదా, ఇది కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇప్పుడు మనం అల్లం అలాగే పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా పేస్ట్ కూడా ఇందులో వేసుకో కావాలంటే ఇంకో కొంచెం పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవంతా కూడా బాగా కలిపి ఇప్పుడు వేడి వేడి నీళ్ళతో కలుపుకోవాలండి. కంపల్సరిగా వేడి నీళ్ళే వేడి నీళ్ళతోనే కలుపుకుంటేనే మనకు పిండి అనేది గులబారుతుంది. అప్పుడు మనకి బాగా క్రిస్పీగా ఉంటాయి. కం మనం పిండి కలిపిన దాంట్లోనే పప్పు చెక్కలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. వేయించడంలో కాదు, మెయిన్ మనం పిండి కలుపుకున్న దాంట్లోనే పప్పు చెక్కలు అనేది బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకోవాలి. బాగా రెండు చేతులతోటి తక్కువ నీళ్ళు పోసుకోవాలి. ఒకసారి ఎక్కువ నీళ్ళు అయితే పోసుకోకూడదు, మెత్తగా అయితే అవ్వకూడదు పిండి. తక్కువ తక్కువ వేడి వేడి నీళ్ళే పోసుకుంటా కొంచెం కొంచెం బాగా పిండిని మాత్రం చాలా ఎక్కువసేపు కలుపుకోవాలి. మొత్తం ఒక గట్టిగా ముద్దలా అయ్యే వరకు కలుపుకోవాలంటే గట్టిగా అవ్వాలి, మరి మనకి మెత్తగా కాదు, చాలా గట్టిగా అనేది పిండి అనేది అవ్వాలి. ముద్ద అనేది గట్టిగా ముద్దలా అయితే అవ్వాలి. ఇప్పుడు ఉప్పు కూడా సాల్ట్ కూడా చూసుకోండి. సాల్ట్ కానీ చాలా పోతే కొంచెం వేడి నీటిలోని సాల్ట్ కలిపి వేసుకోండి. ఉత్తి సాల్ట్ కలుపు కాకుండా కొంచెం వేడి నీటిలో సాల్ట్ కలిపి వేసుకోండి. చూడండి, ఇంత గట్టిగా అవ్వాలి, ఇలా ముద్ద అవ్వాలి, గట్టిగా అయితే ఉండాలండి మనకి. చూడండి, ఇలాగా గట్టిగా ఇలా ముద్దలాగా చేసుకున్నాం కదా, ఉండ మా ఉండైతే చూడండి ఇలాగా ఉండవ్వాలి. మరి ఎక్కువ నీళ్ళైతే పోసేసుకోకండి, ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు మనం దీని మీద ఒక క్లాత్ అనేది కప్పుకొని ఉంచుకోవాలండి. మనం వెంట వెంటనే చేసుకోవాలి. కంపల్సరీగా ఒకరు ఉండలు చేస్తున్నారంటే ఇంకొకరు వేయించుకోవడానికి దగ్గర అయితే ఉంటే బేబేగా అయితే మనకు పని అయితే అయిపోద్ది. పిండి అనేది అస్సలు ఆరిపోకూడదండి. అలాగే మనం చేసిన ఉండలు కానీ మనం చేసిన చెక్కలు చెక్కలు కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఆరిపోకూడదు. చూడండి, తడి క్లాత్ అనేది కప్పుకున్నాను. ఇలాగా తడి క్లాత్ అనేది కప్పుకొని ఉంచుకోవాలి, అస్సలు ఆరిపోకూడదండి. అప్పటికప్పుడే చేసి మనం అప్పటికప్పుడే చెక్కని చేసి ఆయిల్లో వేసేస్తూ ఉంటేనే మనకి చెక్కలు అనేది చాలా బాగా వస్తాయి. ఉండలు కూడా ఆరిపోకూడదు. మనం కొంచెం కొంచెం ముద్ద తీసుకొని ఉన్న దాని మీద క్లాత్ అనేది కప్పేసుకొని ఇలా ఉండల కింద చేసుకొని చెక్కల కింద చేసుకోవాలి. ఈ తడి క్లాత్ క్లాత్ కూడా తడిగా ఉండాలి. మనకి వెనకదా వేసుకున్నాం బేగా ఆరిపోతూ ఉంటుంది. చూడండి, నేనైతే ఈ సైజ్ అయితే చేసుకుంటున్నాను చెక్కలకి.
ఇలాగే ఉండలు అనేది చేసుకోవాలి. మనకి ఎవరైనా సాయం చేశారంటే చెక్కలు అనేది కొంచెం బేగా ఫాస్ట్గా అయితే అయిపోతాయి. ఇప్పుడు నేను ఆయిల్ కూడా స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడదండి, ఇవి వరిపిండి కాబట్టి ఆయిల్ కూడా మనకి ఎక్కువ అయితే లాగదు. అలాగే ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే కవర్ నిండా కవర్ కవర్కి ఆయిల్ అయితే రాస్తున్నానండి. చూడండి, కవర్కి ఇలాగా ఆయిల్ అనేది రాసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతాయి. అలాగే ఇప్పుడు నేను ఒక ఇనప దస్తా అనేది చెక్కలు చేసుకోవడానికి అయితే ఉంచుకున్నానండి. ఇనప దస్తా కానీ చూడండి, ఒక ఉండ అయితే ఇలా పెట్టుకొని కవర్ అయితే మూసుకొని, ఇనప దస్తా మనకి ఇలా ప్లెయిన్గా ఉంటుంది కదండి వెనకాల, దీంతో ఇలాగా మనం ఇలా అదుముకొని చెక్కలా చేసుకోవాలి. ఇలా గట్టిగా ఇలా గట్టిగా ఇలా అదుముకొని ఇలా చెక్కలా చేసుకుంటే సరిపోద్దండి. మనకి చెక్క అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చేద్ది. లేకపోతే చెక్కడాలు చెక్కడాలది కూడా ఉంటుంది కదండి గిద్దులు, దాంతోనైనా సరే ఇలా నొక్కొచ్చు. లేదంటే ఏదైనా గ్లాస్ కానీ మన దగ్గర బాక్స్ కానీ ఏదైనా సరిసమానంగా ఉన్నది ఏదైనా సరే ఇలాగా ఇలా ఒత్తుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అనేది మనకు వచ్చిందో చెక్క. ఎక్కడ ఆరిపోకూడదండి. మనం వెంటనే ఇలా తీసే వెంటనే వెంటనే ఆయిల్ అయితే వేసేసుకుంటూ ఉండాలి. అలాగైతేనే చెక్కలు చాలా పర్ఫెక్ట్గా బాగా పొంగుతూ వస్తాయి. మంట అనేది హై మంటలో పెట్టుకోవాలి. వీటి కూడా ఆయిల్ కూడా వీటి ఎక్కువగా ఉండాలి. చూడండి మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను. ఇలాగ ఉండపెట్టి కవర్ అయితే మూసి మీదన ఇలాగా దీంతో ఇలా మీరు ప్రెస్ చేశారంటే మన చెక్క చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి. మీరు కొంచెం కొంచెం దలసరిగా చేసుకోవాలంటే దలసరిగా కూడా చేసుకోవచ్చు, బాగానే వేగుతాయి మనం వేసిన వెనక్కి. ఇప్పుడు మనం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ మాత్రం వీటిలోనే ఉండాలి, మీడియం టు హైలోనే మీరు చూసుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. మనకి హై వీటిలోనే వేగుతాయి. బాగా ఎక్కువగా మంటగానే అయిపోయిందంటేనే మీడియంలో పెట్టుకోండి, కానీ హై వీటిలోనే మీరు ఇలా వేయించుకోండి. మీరు పెనానికి సరిపడ్డగా మీరు ఇందులోని చెక్కలు అయితే వేసుకోవచ్చు. ఇలాగే ఒక్కొక్కటిగా చేస్తా చేస్తగానే మనం పెనంలో వేసేసుకుంటేనే అవి బాగా పొంగుతాయి, బాగా మంచి క్రిస్పీగా కూడా ఉంటాయి. మనకి కొంచెం బ్రౌ మనకి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మనకి పూర్తిగా బ్రౌన్ కలర్ అయితే బాగా కలర్ అయితే రాదండి, ఎందుకంటే వరిపిండి కాబట్టి బయటికి తీయగానే మనకు మళ్ళీ ఆ కలర్ మంచి కలర్ అనేది వచ్చేద్ది. మీరు ఆ కలర్ వచ్చే వరకు ఉంచారంటే మాడిపోతూ ఉంటాయి. మీరు చూసుకొని కలర్ని చూసుకొని తీసేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే ఈ మూడే వేసాను, తర్వాత అయితే ఎక్కువ వేసుకుంటాను. సైజు కూడా మీ ఇష్టం అండి, పెద్ద అయితే పెద్ద చేసుకోవచ్చు, చిన్న అయితే చిన్న చేసుకోవచ్చు. ఇలాగే మీడియం టు హైలోనే పెట్టుకొని పెనంలో ఆయిల్ ఇలా వేయించుకోవాలి. మనకి బాగా మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. కొంచెం టైం పడుతుందండి వేగడానికి, వరిపిండితో కాబట్టి మనకి చాలా బేగా అయితే వేగవు, టైం అయితే పడుతుంది. చూడండి మనకి కలర్ రాగానే మనం తీసేసుకోవాలి. ఇవి బయటికి తీసిన తర్వాత ఇంకా కలర్ చేంజ్ అయిపోద్ది.
అప్పుడు పర్ఫెక్ట్ కలర్లోకి అయితే వస్తాయి. కలర్ రాగానే మనం లైట్ గోల్డెన్ కలర్ రా రాగానే తీసేసుకోవాలి. ఆయిల్లోంచి తీయగానే మనకి కలర్ అనేది ఇంకా కొంచెం ఎక్కువగా పెరుగుతుంది. చూడండి, కలర్ అనేది అప్పుడే మనకి చేంజ్ అయింది పర్ఫెక్ట్గా. ఇలాగే ఉన్నాయన్నీ కూడా వేయించుకోవాలి. చూడండి, మీకు చూపిస్తాను. మధ్యన చూసారా ఎంతగా బాగా మనకి వేగాయో. మధ్యన ఎక్కడ కూడా మనకి గట్టిగా అనేది లేవు, చాలా గుల్లగా ఉన్నాయి, పొర పొరలుగా ఉన్నాయి. మనకి ఇలా అన్నా ఉంటే చాలండి, ఇలా విరుగుతున్నాయి. పొరలు కూడా మనం చూడండి ఎలా కనబడుతున్నాయో. అసలు ఎక్కడ కూడా పచ్చిదనంగా మధ్యలో అయితే ఉండకూడదు. మధ్యలో ఉన్నాయంటే మనకు నవలబోతుకైతే సరిపోద్ది. కాబట్టి ఇలా క్రిస్పీగా ఉండాలంటే నేను చెప్పినట్టుగా మీరు పిండి అయితే కలుపుకోవాలి. చూడండి ఎంత గుల్లగా అయితే ఉన్నాయో. అంటే మనకి చాలా పర్ఫెక్ట్గా ఈ చెక్కలు అనేది వచ్చాయి. ఓకేనండి, మిగతాయి కూడా మనం ఇలాగే వేయించేసుకోవాలి. చూ చూపించాను కదా మీకు పర్ఫెక్ట్గా అనేది మన చెక్క అనేది వచ్చింది. అలాగే మనకి పెనానికి ఎన్ని పడతాయి అన్నీ మనం ఇలాగా వేయించుకుంటూ ఉండాలి. ఎక్కడ కూడా పిండి అనేది ఆరిపోకూడదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పిండి ఆరిపోకూడదు. ఉండలు కూడా చేసి మీరు పక్కన పెట్టేసుకోకూడదు. మనము ఆ వాయికి కావాల్సిన ఉండలే అప్పటికప్పుడే చేసుకొని అప్పటికప్పుడే అవి చెక్కలు చేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. అవి ఆరిపోయి అంటే మనకి పెడిసి బారిపోతాయి. కాబట్టి అప్పటికప్పుడే మనం ఉండలు చేసుకొని అప్పటికప్పుడే చెక్కలు చేసుకొని ఆయిల్లో వేసుకుంటే మనకు పొంగుతా చాలా గుల్లగా బాగా వస్తాయి. ఇలాగే మనం మొత్తం ఇలాగే వేయించేసుకోవాలి. మీరు చిన్న సైజు అయితే చిన్న సైజు చేసుకోవచ్చు, ఇంకా దలసరిగా కూడా చేసుకోవచ్చు, బాగానే వేగుతాయండి. చూడండి ఎంత బాగా పొంగాయో మనకి. పర్వ అప్పటికప్పుడే అలా చేసి ఎక్కడ కూడా మనం ఆరిపో ఆరిపోకుండా చేస్తే చూడండి పానీపూరిలో వచ్చే కదా గుల్లగా, పానీపూరి ఎలా ఉంటుందో అంత పర్ఫెక్ట్గా కూడా వచ్చాయి కదండి. అంటే మనం వెంటనే ఇలా చేసుకోవడం వల్ల ఇలా పొంగి బాగా వస్తాయి. కంపల్సరీగా మీరు ఫాలో అవ్వండి. అలాగే మనం ఇలా తీసిన తర్వాత ఇప్పుడు క్లాత్లోంచి ఇంకో కొంచెం ముద్ద అయితే తీసుకుంటున్నాను. తీసుకొని మళ్ళీ క్లాత్ అనేది కప్పేసుకొని ఇప్పుడు ఈ ముద్దని కూడా మనం బాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం వేసింది వెన్న కాబట్టి వెన్న బేగా ఆరిపోద్ది కాబట్టి మళ్ళీ కూడా ఈ వెన్నని మొత్తం ఈ ముద్దని మళ్ళీ మనం బాగా కలుపుకోవాలి. అలా అయితే మళ్ళీ మెత్తగా అవుతుంది. మనం వంటలు చేసుకోవడానికి కానీ చెక్కలు చేసుకోవడానికి కానీ మళ్ళీ పర్ఫెక్ట్గా మనకి రెడీ అవుతుంది. వెన్న కాబట్టి మనకి బేగా గడ్డగడేస్తుంది. కాబట్టి మనం తీసుకున్నప్పుడల్లా ఈ ముద్దని కూడా బాగా పిసుక్కుంటూ ఉండాలి. చూడండి చెక్కలు అనేది నేను చేసుకున్నాను. నేను తీసుకున్న పిండికి నాకైతే ఇన్ని చెక్కలు అయితే వచ్చాయండి. నేను తీసుకున్న రెండు కేజీలన్నర పిండికి ఇన్ని చెక్కలు అయితే వచ్చాయి. చాలా బాగుంటాయండి, కంపల్సరీగా ట్రై చేయండి. నేను చెప్పినట్టు చేయండి, మీకు పర్ఫెక్ట్గా అనేది వస్తాయి. చూడండి చెక్క అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
చాలా గుల్లగా వచ్చాయి, చాలా బాగున్నాయి. నేను వేసిన కొలతలు కూడా అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇంకా మీరు కారం కావలిస్తే ఇంకా మీరు కొంచెం పచ్చిమిరకాయలు అయితే పెంచుకోవచ్చు, కానీ కారం కూడా అవన్నీ వేసి కంటే ఇంకా పర్ఫెక్ట్గా పచ్చిమిరకాయలు అల్లం అది వేసుకుంటేనే కరెక్ట్గా సరిపోతాయి. మరి కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు నచ్చితేనే, మీకు కూడా బాగా వస్తేనే నా వీడియోకి అయితే లైక్ చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నానండి. చూడండి, ఇది పూరీలాగా మనకి పూరీలాగా ఎంత బాగా పొంగాయో, ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. మరి మీకు ఈ రెసిపీ అయితే నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో కానీ కంపల్సరీగా మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి. ఒకసారి బాగా కుదరకపోయినా మళ్ళీ రెండోసారి ట్రై చేయండి. అప్పుడు కూడా ఏదైనా మిస్టేక్ వచ్చిందంటే మీకే తెలుస్తుంది. ఇందులో మనం వాడేవన్నీ కూడా మన ఇంట్లో ఉన్నాయే, పైన అయితే కొనుక్కున్నాయేం కాదు. మనకి ఎప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోటి ఇలాగ తయారు చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ కింద చాలా బాగుంటాయి. Okay friends, bye.